Hi friends, good morning. బాగున్నారండి? నేను మీ master Raju. Welcome to Bible T V news channel. మరి ఈరోజు నా యొక్క ఛా ఛానల్లో కొన్ని న్యూస్ విషయాలు, మరి కొన్ని ఆధ్యాత్మిక బైబిల్ విషయాలు, మరి కొన్ని ఆసక్తి గల విషయాలన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ఈరోజు నేను ఒక విషయం చెప్పాలని ఉంది. సునీత విలియమ్స్ గారు.
సృష్టించిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీతా విలియమ్స్ ప్రాణాపాయ పరిస్థితుల్లో చిక్కుకున్నారు. అంతరిక్షంలో చిక్కుకున్న సునీతను, ఆమెతో పాటు అంతరిక్ష పరిశోధనకు వెళ్లిన మరో వ్యోమగామి విల్మోర్ను సురక్షితంగా భూమి మీదకు తీసుకురావడానికి నాసా చేస్తున్న ప్రయత్నం.
సునీత విలియమ్స్ గారు ఇప్పుడు ఏ సోషల్ మీడియా చూసినా, ఏ న్యూస్ పేపర్ చూసినా అన్ని దగ్గర కూడా ఆవిడ విషయమే మాట్లాడడం జరుగుతూ ఉంది. నాకు కూడా చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే త్రీ టైమ్స్ సునీత విలియమ్స్ గారు స్పేస్లోకి వెళ్ళారు. ఆమె ఒక నాట్యమాడుతూ సీన్ ఒకటి ఉంది, ఒకసారి చూడండి. అది చూసి అంత ప్రపంచమందరూ సంతోషించారు. పర్టికులర్లీ భారతదేశంలో ఇంకా సంతోషించారు. అంటే ఆమె భారతీయ సంతతి కాబట్టి చాలా సంతోషించారు. త్రీ టైమ్స్ ఆమె వెళ్ళింది స్పేస్కి. మరి త్రీ టైమ్స్ కూడా ఆమె అక్కడ మంచిగా స్పేస్ స్టేషన్లో గడపడము, అక్కడి కొన్ని పరీక్షలు అన్నీ చేయడం, చాలా great lady and brave lady అనమాట. చాలా ఇదనమాట. ఒకరోజు ఆమె స్పేస్లో ఎలాగా భోజనం చేస్తుంది, ఎలా ఉంటుంది అని ప్రజలు అడిగినప్పుడు ఆమె అన్నీ చూపెట్టింది అనమాట. ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ వెళ్తారు, ఇవన్నీ కూడా చూపెట్టింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఆ విషయాలన్నీ కూడా తెలియపరిచింది. మరి చాలా గర్వపూర్వకమైన విషయం అది. అయితే ఈ మధ్యన ఆమె జూలై ఫిఫ్త్న స్టార్ లైనర్ ద్వారా వెళ్ళింది. అక్కడ స్పేస్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో డాకింగ్ చేసి బెల్మోరే అండ్ ఈమె ఇద్దరు ఆస్ట్రోనాట్లు కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మరి అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, డ్యాన్స్ చేసి అని. కానీ వెళ్ళడమే తెలుసు, రిటర్న్ అనేది తన చేతిలో లేదని తెలియదు. ఎందుకంటే ఆ ఒక స్పేస్ షటిల్లో, ఈ బోయింగ్ స్పేస్ షటిల్లోనూ హీలియం లీక్ స్టార్ట్ అయిపోయింది. హీలియం లీక్ స్టార్ట్ అయినప్పుడు మరి దానికి రిపేర్ చేయడానికి నాసా వాళ్ళు చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది రిపేర్ అవుతుందో లేదో తెలీదు, ఎన్నాళ్ళు టైం పడుతుందో తెలియదు. అయితే దాని ఫ్యూల్ కేవలం ఫార్టీ ఫైవ్ డేస్ వరకే ఉంటుంది. అంతలోనే వాళ్ళు రిటర్న్ వచ్చేయాలి. కానీ ఆల్రెడీ థర్టీ ఫైవ్ డేస్ అయిపోయింది, పది రోజులు మాత్రమే మిగిలేవి. రోజులు లెక్క పెట్టుకోవడమే కా రావడం కష్టం. అయితే కింద నుంచి స్పేస్ శాటిలైట్ పంపిస్తామని నాసా వారు చెప్పారు. అలాగే మరి ఇస్రో కూడా మేము పంపిస్తామని చెప్తుంది. ఇస్రో కూడా సహాయం చేయడానికి రంగంలో దిగుతుంది. అయితే ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా చెప్పలేం.
ఏం జరుగుతుంది, ఏ విధంగా ఆమె సేవ్ చేస్తుంది. యాక్చువల్లీ అక్కడ స్పేస్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఎక్కువ కాలం ఉంటే హెల్త్ డిటారియేట్ అవుతుంది, లంగ్స్ ప్రాబ్లం వస్తుంది, కొన్ని వైరస్లు కూడా ఉంటాయి, అవి అటాక్ ఇస్తాయి. ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్కడ. మరి ఇవన్నీ తట్టుకొని అన్ని రోజులు ఉండాలంటే మన శరీరం కూడా సహకరించాలి. సునీతా విలియం గారు చాలా వీక్ అయిపోయినట్లు కూడా కనబడుతూ ఉన్నారు. అయితే ఆమెకి అర్థం కావట్లేదు, మరి వీళ్ళిద్దరూ ఆస్ట్రోనాట్స్ వాళ్ళ గమ్యం మనకు అర్థం అవ్వట్లేదు. ఎనీహౌ మనమందరము ఒక విషయం ఆలోచిద్దాం, మనకి ఎప్పుడైనా సహాయం కావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే జరుగుతుంది. మానవకి అతీతమైన శక్తులు కూడా ఉన్నవని గ్రహించాలి. అదే బైబిల్ గ్రంథంలో ఒక విషయం ఉన్నది. అదేంటంటే యిర్మీయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అంటాడు దేవుడు, యెహోవా అంటా ఉన్నాడు, నేను సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? మానవులకి కొన్నిసార్లు అసాధ్యంగా ఉంటాయి పనులు, ఇది జరగలేదు, చేయలేము, ఇలాగా అలాగా అనిపిస్తుంది. కానీ దేవునికి సమస్తము సాధ్యము అని బైబిల్ గ్రంథం చెప్తుంది. సో ఒక విధంగా చెప్పాలంటే బైబిల్లో సొల్యూషన్ ఉంది. అది దేవుడు నమ్మిన వారికే సొల్యూషన్ ఉంటుంది, నమ్మని వారు కాదు ఈ విషయం చెప్పేది. కాబట్టి మరి ఇంకో విషయం యేసుప్రభు వారు చెప్పారు, శోధనలో పడకుండా మీరు ప్రార్థన చెయ్యుడి అని అన్నాడు. కాబట్టి మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనం దేవుడు ప్రార్థించడం నేర్చుకోవాలా. సునీత విలియం గారు విషయంలో మాత్రము మనమందరం ప్రార్థిస్తే బెటర్ నాకు అనిపిస్తుంది. అలాగే నాసా చేయవలసిన ప్రయత్నం నాసా చేస్తుంది, ఇస్రో చేయవలసిన ప్రయత్నం ఇస్రో చేస్తుంది. కానీ the wonderful help అసలు ఎలాన్ మస్క్ రంగంలో దింపితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఎలాన్ మస్క్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తేగలడని నమ్మకం. ఆయన స్పేస్ ఎక్స్ కంపెనీ ఉంది, వండర్ఫుల్ కంపెనీ. ఆయన ఎన్నో సాధించుకొచ్చాడు, ఎంతో పెద్ద ఇస్రో నాసాకి ఎంతో హెల్ప్ చేసుకొచ్చాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి దింపితే ఎందుకు దింపట్లేదని నాకు అర్థం అవ్వట్లేదు. డెఫినెట్గా మరి ఈ విషయంలో ఆయన సైలెంట్గా ఉన్నాడు, మరి ఏంటో నాకు తెలియదు. కానీ అతనికి మాత్రం దింపితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నమ్మకం. పైగా ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు మనం ప్రేయర్ చేయడము మన బాధ్యత. As a as as a human being మనం ప్రార్థన చేద్దాం. ఆ బెల్మోరే గారు మరి ఈమె ఇద్దరు కూడా, ఇద్దరు ఆస్ట్రోనాట్స్ భూమికి సేఫ్గా చేరుకోవాలని ప్రార్థన చేద్దాం. ఓకేనా? రైట్. అయితే బైబిల్లో ఒక విషయం ఉన్నది, మానవుడికి అసాధ్యం అనేది దేవునికి సమస్తం సాధ్యం. అది యేసుప్రభు వారు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం ఇరవై ఆరో వచనంలో అంటాడు మత్తయి సువార్తలో. మానవులకి అసాధ్యమని దేవునికి సాధ్యము అని అంటాడు. అంటే మానవుడు చేయలేని పని దేవుడు చేస్తాడు అని అర్థం. మరి ఎందుకు మనం దేవుడికి ప్రార్థన చేయకూడదు? ప్రార్థన చేస్తే దేవుడు చేస్తాడు కదా. అది సరే. ఒక్కటి సునీతా విలియం కోసమని నేను ఒక వాక్యం మీకు చదివి వినిపిస్తాను. కీర్తన గ్రంథము నలభై ఆరో అధ్యాయం.
మనము ఈ వాక్యం బైబిల్ గ్రంథం నుంచి తన కోసం వినిపించి మనమందరం ఆమె కోసం ప్రార్థన చేద్దాం. సేఫ్ రిటర్న్ కోసం, వారి ఫ్యామిలీ క్షేమం కోసం అని ప్రార్థన చేద్దాం. ఓకే, అలాగే నలభై ఆరో అధ్యాయము కీర్తన గ్రంథము మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలం ఆయన నమ్మదగిన సహాయకుడు. దేవుడు ఆపత్కాలం ఆశ్రయ దుర్గమై ఉన్నాడు, ఆయన ఆపత్కాలంలో నమ్మదగిన సహాయకుడై ఉన్నాడు. ఈ లైన్ చాలండి. అంటే దేవుడు డెఫినెట్గా హెల్ప్ చేస్తాడని అర్థం. మానవుడు ఎప్పుడైతే చేయలెత్తేస్తాడో దేవుడు హెల్ప్ చేస్తాడో, అయితే అప్పుడు మానవుడు దేవుడికి ప్రార్థన చేయాలి. అది most important thing. Man should pray to God that in return he gets the help. So let us all pray to God. అందరము ప్రార్థన చేద్దాం. దేవుడి సహాయం కూడా ఇందులో ఎంత అవసరమని నాకు అర్థమైంది, అందుకే వీడియో చేయడం జరిగింది. ఓకేనండి, thank you very much. మరి ఆ ఫ్యామిలీకి అందరూ ప్రేయర్ చేయండి. ప్రేయర్ చేసి ఆమె సేఫ్ రిటర్న్ కోసం ఎదురు చూద్దాం. Thank you very much. నా వీడియో కాంటెంట్ మీకు లైక్ అయితే సై సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి, లేదా చిన్న కమెంట్ ఇచ్చి ముందు పంపించండి. Thank you very much. మళ్ళీ ఒక వీడియో. జై హింద్.